సత్తెనపల్లి పట్టణంలో రెండో రోజు విధులు బహిష్కరించిన పట్టణ బార్ అసోసియేషన్ న్యాయవాదులు. ఇక పూర్తి సమాచారం మేరకు సత్తెనపల్లి బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ కంబాల అనిల్ కుమార్ ఆధ్వర్యంలో శుక్రవారం మధ్యాహ్నం 1 గంటల సమయంలో భాగంగా తలపెట్టిన నిరసన కార్యక్రమంలో సీనియర్ న్యాయవాదులు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీరుని ఖండిస్తూ రెండో రోజు విధులు బహిష్కరణ చేశారు. ముందుగా సీనియర్ న్యాయవాది దివ్యాల శ్రీనివాసరావు మాట్లాడుతూ న్యాయవాదుల తమ హక్కులు కాపాడుకునేందుకు ప్రభుత్వం కొత్త చట్టాలు రద్దుకై పోరాట ఉద్యమం చేయాలని తెలిపారు. ఈ నిరసన కార్యక్రమంలో బార్ అసోసియేషన్ కార్యవర్గ సభ్యులు పాటిబండ్ల రవి, మన్నె వెంకటేశ్వరరావు, నాగూరు బాబు, న్యాయవాదులు పూజల వెంకటకోటయ్య, కళ్యాణ్ వీరభాస్కర్ రెడ్డి, కాకర్ల నాగా వెంకట హరిబాబు, దాసరి జ్ఞానరాజు తదితరులు పాల్గొనడం జరిగింది.
కేంద్ర ప్రభుత్వం తేవాలనుకుంటున్న నూతన చట్టాలను వెంటనే రద్దు చేయాలి. నూతన చట్టాలు వెంటనే, ఆ నిర్ణయాన్ని వెంటనే, ఆ నిర్ణయాన్ని వెంటనే. వర్ధిల్లాలి న్యాయవాదుల ఐక్యత, వర్ధిల్లాలి న్యాయవాదుల ఐక్యత, వర్ధిల్లాలి న్యాయవాదుల ఐక్యత.